Hello friends, welcome back to Srikanthguide channel. మనం ఈరోజు ఈ వీడియోలో హ్యూమన్ బాడీ సిస్టమ్స్ ఎన్ని రకాలుగా ఉంటుంది అండ్ వాటి యొక్క లొకేషన్, ఫంక్షన్స్ గురించి అయితే క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వాటిలో వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి నర్వస్ సిస్టమ్. ఓకే, ఈ నర్వస్ సిస్టమ్ యొక్క ఫంక్షన్స్ ఏంటి అంటే మన శరీరంలోని అన్ని చర్యలను నియంత్రిస్తుంది. అంటే ఎలాంటి చర్యలు అంటే ఆలోచించడం కానీ, కదలికలు కానీ, స్పంది స్పందనలు కానీ, ఓకే, ఇలాంటివన్నిటిని ఈ నర్వస్ సిస్టమ్ అనేది చేస్తుంది. ఇది ఎక్కడ లొకేట్ అయ్యి ఉంటుందంటే నెంబర్ వన్ వచ్చేసి బ్రెయిన్. ఓకే, నెంబర్ వన్ వచ్చేసి బ్రెయిన్ అండ్ సెకండ్ వచ్చేసి స్పైనల్ కార్డ్ అండ్ థర్డ్ వచ్చేసి నర్వ్స్. ఓకే, మీరు ఇక్కడ డయాగ్రామ్లో క్లియర్గా అయితే చూడొచ్చు స్పైనల్ కార్డ్ ఇవన్నీ. సో చూస్తున్నారు కదా, ఇక్కడ బ్రెయిన్ అనేది హెడ్ లోపల ఉంటుంది. ఓకే, ఏదైతే స్పైనల్ కార్డ్ ఉందో ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ డయాగ్రామ్లో మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడైతే ఉంటుంది. అండ్ ఏవైతే నర్వ్స్ ఉన్నాయో, ఓకే, ఈ నర్వ్స్ అనేటివి ఓవరాల్ బాడీ మొత్తంలో మనకైతే స్ప్రెడ్ అయ్యి ఉంటాయి. ఓకే, అండ్ మేజర్గా ఈ నర్వస్ సిస్టమ్ అనేది మన బాడీలో, హ్యూమన్ బాడీలో సిస్టమ్. సెకండ్ సిస్టమ్ వచ్చేసి సర్క్యులేటరీ సిస్టమ్. సో ఈ సర్క్యులేటరీ సిస్టమ్ అంటే ఏంటంటే రక్త ప్రసరణ వ్యవస్థ తెలుగులో. ఓకే, దీని యొక్క ఫంక్షన్స్ ఏంటంటే transports blood, oxygen and nutrients to all body parts. Okay, బాడీలో ఉన్న ప్రతి పార్ట్స్కి బ్లడ్ని, ఆక్సిజన్ని, అట్లే న్యూట్రియంట్స్ని అనేది ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇది దీని యొక్క వర్క్ అన్నట్టు, ఫంక్షన్ అన్నట్టు. ఓకే, దేని ద్వారా? హార్ట్ ద్వారా అవుతుంది. ఏ విధంగా అవుతుంది అంటే ఇగో ఇక్కడ చూస్తున్నాం కదా ఇది. అండ్ ఈ సర్క్యులేటరీ సిస్టమ్ లొకేషన్ ఎక్కడంటే ఒకటి హార్ట్, రెండు వెజల్స్. ఓకే, హార్ట్ అనేది చెస్ట్ లోపల ఉంటుంది, వెజల్స్ అనేటివి బాడీ మొత్తంలో మనకైతే ప్రజెంట్ అయ్యి ఉంటాయి. సో హార్ట్ నుంచి బ్లడ్ వెజల్స్ ద్వారా ప్రతి బాడీకి, ఓకే, బాడీలో ఉన్న ప్రతి పార్ట్స్కి అయితే మనకైతే ఇక్కడ డయాగ్రామ్లో కనిపిస్తున్నట్టుగా సర్క్యులేట్ అనేది అవుతూ ఉంటుంది. త్రూ దేని ద్వారా అంటే బ్లడ్ లోపల మనకు న్యూట్రియంట్స్ కానీ ఆక్సిజన్ కానీ బ్లడ్ ద్వారా వెళ్తుంది. ఇగో వెజల్స్ లోపల ఈ విధంగా అనేది కావాల్సింది ట్రాన్స్పోర్ట్ అనేది అవుతూ ఉంటుంది మన ప్రతి బాడీలో ఉన్న ప్రతి పార్ట్కి. థర్డ్ హ్యూమన్ సిస్టమ్ వచ్చేసి రెస్పిరేటరీ సిస్టమ్. ఓకే, శ్వాసక్రియ వ్యవస్థ అని అంటాము. దీని యొక్క ఫంక్షన్ వచ్చేసి helps in the breathing. Okay, మనకు ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని వదిలేయడానికి అయితే మనకైతే ఈ సిస్టమ్ ఏదైతే ఉందో ఈ సిస్టమ్ ఉపయోగపడుతుంది. And taking in oxygen and releasing carbon dioxide. Okay, ఈ విధంగా అయితే మనకైతే ఇది ఉపయోగపడుతుంది, ఇది రెస్పిరేటరీ సిస్టమ్ అనేది. ఓకే, దీని యొక్క లొకేషన్ ఎక్కడ ఉంటుందంటే లంగ్స్. ఓకే, లంగ్స్ లంగ్స్ ఎక్కడ ఉంటాయంటే in the chest and trachea, శ్వాసనాళం. ఓకే, ఇది నెక్లో మనకు ఉంటుంది. ఇక్కడ డయాగ్రామ్లో చూస్తున్నారు కదా, ఇక్కడ డయాగ్రామ్లో చూస్తున్నట్టు శ్వాసనాళాలు అక్కడ ఉంటాయి. అండ్ ఊపిరితిత్తులు అనేటివి మనకు చెస్ట్ లోపల అయితే లొకేట్ అయ్యి ఉంటాయి. సో ఎప్పుడైతే మనం గాలిని ఈ నోస్ ద్వారా తీసుకున్నప్పుడు అవి ఊపిరితిత్తులలోకి అయితే వెళ్ళడం అనేది జరుగుతుంది. సో అండ్ ట్రేకియల్ ఇక్కడ చూస్తే మనకు క్లియర్గా ట్రేకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది మనకు డయాగ్రామ్లో క్లియర్గా అయితే తెలుస్తుంది. అండ్ దాని నుంచి యూజ్ ఏంది, ఇది ఏ సిస్టమ్ కిందకి వస్తుందంటే నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ఫో డైజెస్టివ్ సిస్టమ్. సో దీన్ని మనము జీర్ణ వ్యవస్థ అని అంటాం. దీని యొక్క ఫంక్షన్స్ వచ్చేసి breaks down food and absorbs nutrients for energy. Energy కోసం మనకైతే ఫుడ్ని బ్రేక్ డౌన్ చేసి అబ్జర్వ్ అయితే చేసుకుంటుంది. ఆహారాన్ని జీర్ణం చేసి శక్తి పోషకాలను అందిస్తుంది. ఎవరికి? మన బాడీకి. ఓకే, సర్వైవ్ కావాలంటే ఎనర్జీ కావాలి. సో దానికోసం మన బాడీ అనేది అంటే ఈ డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఈ విధంగా స్పెసిఫిక్గా మనకైతే ఉపయోగపడుతుంది. దీని యొక్క లొకేషన్ ఎక్కడ ఉంటుంది అంటే ఫస్ట్ దీని యొక్క స్టార్టింగ్ పాయింట్ అని వచ్చేసి మౌత్ అంటే నోరు. ఓకే, నోరు నుంచి ఎక్కడ వెళ్తుంది అంటే స్టమక్, కడుపులోకి. కడుపులోకి వెళ్ళి దాని తర్వాత నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఓకే, ఎక్కడ లొకేట్ అవుతుంది అంటే ప్రేగులు అంటే ఇంటెస్టైన్స్. ఓకే, మీరు డయాగ్రామ్లో చూడొచ్చు, ఇందాక వచ్చిన డయాగ్రామ్లో కూడా మౌత్ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి మనకి ఎక్కడ ఎక్కడ వెళ్తుంది, స్టమక్, స్టమక్ నుంచి ఇంటెస్టైన్, ఇక small intestine and large intestine and ఇక్కడ స్టమక్ ఉంది కదా, స్టమక్లో నుంచి ఇట్లా దీని ఇదైతే డైజెస్టివ్ సిస్టమ్ అయితే ఇక్కడైతే లొకేట్ అయ్యి ఉంటుంది అని మనకైతే ఈ డయాగ్రామ్స్ ద్వారా అయితే క్లియర్గా అయితే మనకైతే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ స్మాల్ ఇంటెస్టైన్లో డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయి, అవి నెక్స్ట్. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసి మనకు మస్కులర్ సిస్టమ్. ఓకే, దీన్ని తెలుగులో మనము పేశీ వ్యవస్థ అని కూడా అంటాము. దీని యొక్క ఫంక్షన్ వచ్చేసి ఏంటంటే helps in movements and give strength. Okay, శరీర కదలికలకు ఉపయోగపడుతుంది. ఓకే, ఎలాంటి మూమెంట్ చేయాలన్నా అవసరపడుతుంది. అలాగే బలం ఇవ్వడానికి, ఓకే, స్ట్రాంగ్గా ఉండడానికి, స్ట్రెంగ్త్ ఇవ్వడానికి ఇది మనకైతే ఉపయోగపడుతుంది. ఓకే, దాని యొక్క మెయిన్ ఫంక్షన్ వచ్చేసి శరీర కదలికలు అండ్ బలం ఇవ్వడానికి అయితే యూజ్ అవుతుంది. ఓకే, అండ్ మనం ఇక్కడ డయాగ్రామ్లో అబ్జర్వ్ చేస్తున్నాము ఇక్కడ. సో వీటిని మనము మజిల్ సిస్టమ్స్ అని అంటాము. ఓకే, అండ్ లొకేషన్ వచ్చేసి all over the body, body మొత్తంలో మనకైతే ఈ వ్యవస్థ అనేది ఉంటుంది. Okay, mainly it is attached to the bones. Okay, మనకు బోన్స్ ఏవైతే ఉన్నాయి బోన్స్కి అటాచ్ అయి ఉంటుంది. అండ్ ఇంటర్నల్ ఆర్గన్స్ కూడా అటాచ్ అయి ఉంటుంది. అండ్ the heart. Okay, ఇక్కడ మీరు డయాగ్రామ్లో చూస్తున్నారుగా వేరియస్ వేరియస్ బాడీలో వీటన్నిటిని మనం మస్కులర్ సిస్టంలో పార్ట్స్ అని అంటాము. సో ఇండివిజువల్గా ప్రతి దాన్ని మనమైతే అలా పిలవడం అనేది జరుగుతుంది. ఇక్కడ డయాగ్రామ్లో క్లియర్గా మీకైతే ఎగ్జాంపుల్గా అర్థం కావడానికి చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ పేరు అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ సిస్టమ్ వచ్చేసి స్కెలెటల్ సిస్టమ్. దీన్ని తెలుగులో మనము అస్థి వ్యవస్థ అని కూడా అని అంటాం. దీని యొక్క మెయిన్ ఫంక్షన్ వచ్చేసి శరీరానికి ఆకారాన్ని ఇస్తుంది అండ్ మద్దతు రక్షణ కూడా ఇస్తుంది, అంటే ప్రొటెక్ట్ చేస్తుంది. చూడు, give shape and support and protection to the body. Okay, ఇక్కడ డయాగ్రామ్లో మనకు కనిపిస్తుంది కదా, ఇదే స్కెలిటన్ సిస్టమ్ అంటే మనకు హ్యూమన్ బాడీ యొక్క స్కెలిటన్ సిస్టమ్. సో ఇది మనకు ప్రొటెక్ట్ చేస్తుంది మన బాడీని, మన ఇంటర్నల్ ఆర్గన్స్ని కూడా ప్రొటెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇండివిజువల్ మనకు స్కెల్టల్ అంటే ఏ విధంగా ఉంటుంది అంటే హెడ్ ఫోర్హెడ్ కానీ, ఓకే, ఫీటస్ కానీ, ఇవి డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కెల్టల్స్ని ఇండివిజువల్గా తీసినప్పుడు ఇట్లా ఉంటుంది. అండ్ లొకేషన్ చూస్తే bones and joints found throughout the body, head, spine, hands and legs. ఇగో ఇక్కడ మనము టైప్స్ ఆఫ్ జాయింట్స్ చూస్తున్నాం, డిఫరెంట్ ప్లేసెస్లో మనకైతే జాయింట్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. డయాగ్రామ్లో చూస్తున్నట్టుగా హ్యాండ్స్ కానీ, ఫింగర్స్ కానీ, లెగ్స్ కానీ, ఓకే, హిప్స్ దగ్గర కానీ అండ్ నెక్ దగ్గర కానీ, ఇలా మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ జాయింట్స్ అనేటివి కూడా మనకి స్కెల్టన్ సిస్టంలో మనకు హ్యూమన్ బాడీ సిస్టంలో అయితే మనకైతే కనిపిస్తూ ఉంటాయి. అండ్ సెవెంత్ సిస్టమ్ వచ్చేసి ఎండోక్రైన్ సిస్టమ్. దీన్ని హార్మోన్ వ్యవస్థ అని కూడా అంటాం. దీని యొక్క మెయిన్ ఫంక్షన్ వచ్చేసి హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. Okay, produces the hormones and control growth and metabolism and మూడ్ని, okay, భావోద్వేగాలను కానీ శక్తిని కానీ నియంత్రిస్తుంది ఇది. ఓకే, ఇది ఎక్కడ లొకేట్ అవుతుందంటే ఇక్కడ మనం డయాగ్రామ్లో చూడొచ్చు. మన బ్రెయిన్లో ఎక్కడైతే ఈ కలర్ అనేది డిఫరెంట్గా ఉందో, అంటే పింక్ కలర్, అక్కడైతే ఇది మనకు లొకేట్ అయి ఉంటుంది. సో దీని యొక్క పిట్యూటరీ గ్లాండ్స్ లోపట, ఓకే, లొకేషన్ వచ్చేసి glands like the thyroid, okay, మెడలో ఉన్న థైరాయిడ్ గ్లాండ్, లేదంటే ప్యాంక్రియాస్ కడుపు దగ్గర, అడ్రినాలిన్ మూత్రపిండాల పైన ఉన్నటువంటిది, అండ్ పిట్యూటరీ గ్లాండ్ ఇక ఇక్కడ డయాగ్రామ్లో ఉంది కదా, ఇక్కడ ఈ అన్ని ప్లేసెస్లో, ఓకే, ఫోర్ ప్లేసెస్లో మనకైతే ఈ లొకేషన్ అనేది ఉంటుంది. సో పిట్యూటరీ గ్లాండ్ అనేది చూసినట్టయితే మనకు ఈ విధంగా ఉంటుంది. అది మనకు ఇందాక ఫస్ట్ డయాగ్రామ్లో చూపించాను కదా, అక్కడ ఈ డయాగ్రామ్ అనేది ఇలా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి అడ్రినాలిన్. ఓకే, ఏదైతే కిడ్నీస్ ఉన్నాయో ఈ కిడ్నీస్ పైన మనకి చిన్న మాదిరిగా ఏదైతే కనిపిస్తుందో దాన్ని మనము అడ్రినాలిన్ గ్లాండ్ అని అంటాము. సో నెక్స్ట్ వచ్చేసి ప్యాంక్రియాటిస్. ఇది మనకు స్టమక్లో దగ్గర చిన్నగా ఇక్కడ హెడ్, బాడీ, టేల్ అనేది ఉంది కదా, ఈ విధంగా మనకైతే ఈ షేప్లో మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి థైరాయిడ్ గ్లాండ్. ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేసి మనకు మెడ దగ్గర ఎక్కడైతే ఈ గొంతుందో ఈ ఏరియాలో ఇక్కడైతే మనకైతే ఇది లొకేట్ అయి ఉంటుంది. నెక్స్ట్ సిస్టమ్ వచ్చేసి ఎక్స్క్రిటరీ సిస్టమ్. దీన్ని మనం తెలుగులో విసర్జన వ్యవస్థ అని అంటాం. దీని యొక్క మెయిన్ ఫంక్షన్ వచ్చేసి removes waste material and extra water from the body. Okay, బాడీలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను బయటికి పంపిస్తుంది. అదనపు నీరు కూడా మనకైతే బాడీ నుంచి బయటికి అయితే పంపించడానికి దీని యొక్క మెయిన్ ఫంక్షన్ అన్నట్టు. ఓకే, అంటే బాడీలో ఉన్నటువంటి వేస్టేజ్ని, వాటర్ ఎక్కువ ఉన్నటువంటి వాటర్ని మన శరీరం లోపల నుంచి బయటకైతే పంపిస్తుంది ఈ ఎక్స్క్రిటరీ సిస్టమ్. దీని యొక్క లొకేషన్ ఎక్కడ ఉంటుంది అంటే ఇది ఎక్కడ ఉంటుంది అంటే కిడ్నీస్, ఓకే, మూత్రపిండాలు. ఓకే, మూత్రపిండాలు ఇక్కడ back side of the abdomen దగ్గర ఉంటాయి. అండ్ బ్లాడర్ మూత్రాశయం, ఓకే, అండ్ లోవర్ అబ్డామెన్ దగ్గర బ్లాడర్. ఇక్కడ మనము డయాగ్రామ్లో చూస్తున్నాం కదా, కిడ్నీస్ అండ్ ఇక్కడ కింద కనిపిస్తున్నటువంటి బ్లాడర్. సో ఈ రెండు అయితే ఈ రెండు లొకేషన్ లోపల మనకైతే ఎక్స్క్రిటరీ సిస్టమ్ అనేది ఉంటుంది. సో ఈ ఏ విధంగా ఇది విసర్జన వ్యవస్థ అనేది పనిచేస్తుంది. అండ్ లొకేషన్ ఓకే అనేది ఇక్కడ ఉంది. అండ్ కిడ్నీస్ని మనము ఎప్పుడైతే చూస్తామో అండ్ బ్లాడర్స్ని మనమైతే ఎప్పుడైతే చూస్తామో దాంట్లో డిఫరెంట్ పార్ట్స్. నైన్త్ సిస్టమ్ వచ్చేసి రిప్రొడక్టివ్ సిస్టమ్. దీన్ని ప్రజనన వ్యవస్థ అని కూడా అంటాం తెలుగులో. దీని యొక్క ఫంక్షన్ వచ్చేసి ఏంటంటే కొత్త జీవనాన్ని సృష్టించడంలో సహాయపడుతుంది. Okay, helps in producing the babies. Okay, ఇది మనకు తెలుసు. సో ఇక్కడ మనకు male and female reproductive system డిఫరెన్స్గా ఉంటాయి కదా, మనకు చూస్తున్నాం ఇక్కడ మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్. అండ్ ఇక్కడ మెయిన్గా వచ్చేసి టెస్టిస్ కానీ ఓకే స్క్రోటం కానీ ఓకే ఇవి అయితే ఉంటాయి. అండ్ మెయిన్ ఇవి లొకేషన్ ఎక్కడ ఉంటాయి రిప్రొడక్టివ్ సిస్టమ్ది అంటే ఇక్కడ చూడొచ్చు మనం ఇవి టెస్టిస్. అండ్ లొకేషన్ వచ్చేసి ఇన్ the females ఎక్కడంటే ఓవరీస్ లోపల. ఓకే, దీన్ని అండాశయాలని అంటాము. అండ్ యూటరస్ లోపల, గర్భాశయం లోపల. ఇవి ఎక్కడ లొకేట్ అయిందంటే లోవర్ అబ్డామెన్ దగ్గర ఉంటుంది. ఇన్ మేల్స్ లోపల టెస్టిస్ అండ్ వృషణాలు అండ్ శిశ్నం ఓకే పెన్నిస్ అనేది ఉంటుంది. ఇది లొకేషన్ ఎక్కడంటే లోవర్ పెల్విస్ ఏరియా లోపల మనకైతే లొకేట్ అయ్యి ఉంటుంది. ఇక్కడ మనము క్లియర్గా చూసుకుంటే ఓవరీస్ ఏవైతే ఉన్నాయి ఓవరీస్ అండ్ ఇది మనము కంప్లీట్ చేస్తే అయితే ఓవరీస్ ఓకే ఎలా మనకు ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది అనే ప్రాసెస్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, ఈ ఓవరీస్ నుంచి ఫాలోపియన్ ట్యూబ్లోకి వస్తుంది. ఫాలోపియన్ ట్యూబ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఓవులేషన్. ఈ ఓవులేషన్ నుంచి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫాలోపియన్ ట్యూబ్లోకి ఎంటర్ అవుతుంది ఎగ్. ఎంటర్ అయ్యి ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తుంది అంటే యూటెరస్ లోపలికి అయితే వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక్కడ మిడిల్లో ఏదైతే ఉందో యూటెరస్ అనేది ఇక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఈ యూటెరస్ దగ్గర ఉన్న ఒక వాల్కి బేబీ అనేది ఇక్కడ గ్రోత్ అవ్వడం అనేది మనమైతే చూస్తాం. సో అది నెక్స్ట్ సిరీస్లో క్లియర్గా మనము ప్రతి ఆర్గాన్ గురించి క్లియర్గా తెలుసుకున్నప్పుడైతే క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ సిస్టమ్ వచ్చేసి మనకు ఇంటెగ్యుమెంటరీ సిస్టమ్. ఓకే, దీన్ని తెలుగులో మనము చర్మ వ్యవస్థ అని అంటాము. సో దీని యొక్క ఫంక్షన్ వచ్చేసి protects the body and regulates the temperature. Okay, మన శరీరాన్ని రక్షిస్తుంది, అలాగే ఉష్ణోగ్రతని అనేది నియంత్రిస్తుంది. అంటే టెంపరేచర్ ఎంత ఉండాలో దాన్ని బట్టి మెయింటైన్ చేస్తూ ఉంటుంది మన బాడీ లోపల. చూస్తున్నాం కదా ఇక్కడ సైడ్లో మన డయాగ్రామ్లో డిఫరెంట్ లేయర్లో మనకైతే ఈ స్కిన్ అనేది ఉంటుంది. ఓకే, ఓన్లీ ఒక్క లేయర్ మాత్రమే ఉండకుండా డిఫరెంట్ లేయర్స్ ఫామ్లో అయితే మనమైతే అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ దీని యొక్క ఫంక్షన్స్ వచ్చేసి ఏముంటాయంటే లొకేషన్ ఎక్కడ ఉంటుందంటే outer covering of the body. Okay, body మొత్తాన్ని కవర్ చేస్తూ మనకైతే ఇది ఉంటుంది. ఓకే, దీని లొకేషన్ ఎక్కడంటే స్కిన్ కానీ హెయిర్ కానీ నెయిల్స్లో కానీ ఇది మనమైతే అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ లేయర్స్ లోపల మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ లేయర్స్, వాటి యొక్క నేమ్స్ అండ్ వెయిన్స్ ఎక్కడ ఉంటాయి, బ్లడ్ వెయిన్స్ కానీ, ఓకే, స్వెట్ గ్లాండ్స్ ఎక్కడ ఉంటాయి మనకు స్కిన్ లోపల, ఓకే, డర్మిస్ కానీ ఎపిడర్మిస్ కానీ, వీటి యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి ఇక్కడైతే మనమైతే బ్రీఫ్గా కాకుండా కొంచెం నార్మల్గా అయితే మనమైతే అబ్జర్వ్ చేయొచ్చు ఇలాంటి డయాగ్రామ్లో. లెవెన్త్ సిస్టమ్ వచ్చేసి ఇమ్యూన్ సిస్టమ్. దీన్నే మనము రోగ నిరోధక వ్యవస్థ అని కూడా అంటాం మనం తెలుగులో. దీని యొక్క ఫంక్షన్ వచ్చేసి defence the body against the germs and infections. Okay, శరీరాన్ని వ్యాధులు మరియు సూక్ష్మజీవుల నుండి రక్షిస్తుంది ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది. ఓకే, ఈ ఇమ్యూన్ సిస్టమ్ అంటే ఇక్కడ డయాగ్రామ్లో మీకు ఏదైతే కనిపిస్తుందో రైట్ సైడ్లో లింఫ్ నోడ్స్, ఇది ఇది మన బాడీ మొత్తంలో ఉంటుంది. సో మనం ఇంకా క్లియర్గా చూస్తే ఈ విధంగా అయితే మనకైతే ఈ ఇమ్యూన్ సిస్టమ్ లింఫ్ నోడ్స్ కానీ మనకనేది కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇవి మెయిన్గా మన శరీరాన్ని రక్షిస్తూ ఉంటాయి ఫారెన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వీటి నుంచి. లొకేషన్ ఏంటి అంటే లింఫ్ నోడ్ నెక్ దగ్గర, armpit, chest and all over the బాడీలో ఉంటాయి. మనం చూసాం కదా, అన్ని బాడీ బాడీలో ప్రతి ప్లేస్లో లొకేట్ అయ్యి ఉంటుంది. ఓకే, ఇక్కడ మనం చూస్తే నెక్ దగ్గర అయినా, ఓకే, స్వాలోన్ ప్లేస్ దగ్గర, చెస్ట్ దగ్గర, బాడీ మొత్తంలో మనమైతే అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఓకే, ఇది మనకు హ్యూమన్ బాడీ లోపల ఉన్నటువంటి different type of systems. Okay, eleven systems. So next సిరీస్లో మనము వీటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, ఓకే, ఆర్గన్స్, బాడీలో ఉన్నటువంటి ఇండివిజువల్ ఆర్గన్స్ని తీసుకొని వాటి యొక్క ఫంక్షన్స్ గురించి క్లియర్గా అయితే మనం తెలుసుకుందాం. సో అప్పటి వరకు సెలవు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిన లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక సిరీస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే, అలాగే మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుందంటే వాళ్ళకి కూడా మీరైతే షేర్ చేయడం అనేది మర్చిపోకండి. Thank you.